విజయవాడలో వెలసిన దుర్గమ్మ అనే పాట. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. అమ్మలగన్నా అమ్మవు నీవే, ఆది పరాశక్తివి నీవే. ఆత్మగల్ల మా తల్లివి నీవే, అవతారమూర్తివి నీవే నమ్మా. జగముల నేలే మా జగదంబ, దారి చూపి మా పూజలందుకోవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చిన మమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమల పట్టు చీరలు తెచ్చినాము తల్లి. కంచిలోన కామాక్షి నీవే, మధురలోన మీనాక్షి నీవే. కంచిలోన కామాక్షి నీవే, మధురలోన మీనాక్షి నీవే. కాశీలోన విశాలాక్షివి, కలియుగమందున కనక దుర్గవే. కాశీలోన విశాలాక్షివి, కలియుగమందున కనక దుర్గవే. మహిషాసుర మర్దినివమ్మ. కాశీలోన విశాలాక్షివి, కలియుగమందున కనక దుర్గవే. మహిషాసుర మర్దినివమ్మ, మము కరుణించి సిరులు కురిపించవే. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజక పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమల పట్టు చీరలు తెచ్చినాము తల్లి. అండపిండ బ్రహ్మాండమంతటా నిండియున్న మా కనక దుర్గవే. అండపిండ బ్రహ్మాండమంతటా నిండియున్న మా కనక దుర్గవే. అండదండ మా తోడగా ఉండి ఆదరించు ఆరాధ్య దేవివే. పిలిచిన పలికే మా కల్పవల్లి, కలకాలము మము చల్లగా చూడమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమల పట్టు చీరలు తెచ్చినాము తల్లి. యుగ యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మ. యుగ యుగాలుగా ఈ జగమందు దుష్ట శిక్షణ చేసినవమ్మ. ఇంటింటా ఇలా వేల్పగా వెలిసి భక్తుల బాధలు తీర్చితివమ్మ.
నిన్నే నమ్మిన భక్తులమమ్మ వెన్నంటి మా తోడుగా ఉండమ్మా. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి.